ఇప్పుడు వీళ్ళందరూ నన్ను ఇలాగ తీసి పడేస్తున్నారంట్రా ఉప్మాలో కరివేపాకు తీసినట్టు, ఇంకా నేను ఎక్కడ సక్సెస్ అవుతాను అని ఒకానొక టైంలో, అంటే మంత్ ఆఫ్ మే are June లో నేను జాయిన్ అయ్యి, నేను సీరియస్ గా 2016 జనవరిలో, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ బాగానే ఉందండి. మే వచ్చేటప్పటికి కొంతమంది మాటలు నన్ను క్విట్ అయిపోదామా అన్నంత ఇదిగా వచ్చేసాయండి. అలాంటి సందర్భంలో నేను మా అప్లైన్ కాల్ చేశాను. ఆయన అన్నారు, ఏమన్నారంటే, ఇప్పుడు ఈ కంపెనీలో లేరులేండి, ఆయన ఏమన్నాడంటే, సార్ మీరు మీ ఆలోచన ఎవరో ఏదో అన్నారని మీరు నెగిటివ్గా ఆలోచిస్తే మీరు గెలవలేరు. ప్రపంచం ఏదైనా మాట్లాడుతుంది, మీరు విని మైండ్కి ఎక్కించుకునే కొన్ని కొందరు మాటలు విని రెండో చెవి నుంచి వదిలేసేది కొందరు మాటలు. మీరు అన్ని తలకెక్కించేసుకుంటున్నారు. మీరు మేధావి వర్గానికి చెందిన వారు అనుకున్నాను, మరి అలాగే అనుకోమంటారా అన్నారు. నాకు అర్థమైపోయింది సార్ అన్న. Okay, thank you so much అన్నాడు ఆయన. చూడండి, ఓ చెవితో వింటే ఈ చెవితో వదిలేయాలా లేకపోతే సబ్ కాన్షియస్ మైండ్కి ఎక్కించుకోవాలనేది నిర్ణయించుకోవాలి అని చెప్పాడు. Thinking your the problem, ఆలోచించే విధానం ఉండాలి అని చెప్పాడు ఆయన. అప్పుడు అర్థమైంది నాకు. 90 చెప్తారు, బేసిక్ గా మనం దాన్ని మైండ్ లోకి తీసుకోకూడదు అని అర్థమైపోయింది. ఎస్, ఎందుకంటే వాళ్ళ నుంచి మనకి కసి పెరగాలి, పట్టుదల పెరగాలి, అంకిత భావం పెరగాలి. ఏదేమైనా సరే నువ్వు అన్న చోట గెలిచి తీరాలి, అందరికీ కనపడాలి, ఎప్పటికైనా సరే వాళ్ళు వస్తారు అనే భావంతో మనకి ఎస్ అన్న వాళ్ళతో ముందుకు పోవాలి. ఆ విధంగా ఆలోచించాలి తప్ప ఎవరో ఏదో అన్నారని ఎవరో ఏదో చేస్తారని చూడకూడదు. అది తప్పే, ఇది తప్పే. ఎవరో ఏదో అన్నారంటే ముందుకు వెళ్ళాం, ఎవరో ఏదో చేస్తారంటే ముందుకు రాలేం. ఈ రెండింటిని ఆలోచించడమే thinking you are the problem. ఇది ఎప్పుడూ కూడా ఆలోచించండి my dear friends. Next వచ్చేసి, సారీ, దీంట్లోనూ కూడా మంచి ఎగ్జాంపుల్ చెప్తాను. అదేంటంటే యువరాజ్ సింగ్ T20 match లో వరల్డ్ కప్ లో ఫ్లింటాఫ్ బౌలింగ్ లో 4-6 వేసినప్పుడు ఆయన అన్నాడు, నీ అదృష్టం కొద్దీ వెళ్ళి తప్ప నా బంతులు కొట్టే అంత కెపాసిటీ నీకు లేదన్నాడు. ఇద్దరికి గొడవ జరిగింది. తర్వాత నెక్స్ట్ ఓవర్ 6 బంతులకు 6 సిక్స్లు కొట్టాడు. ఇప్పుడు ఫ్లింటాఫ్ కు బుద్ధి చెప్పాడా లేదా? ఎస్, మనం కూడా అలాగే ఉండాలి. ఆటగాడి యొక్క లక్షణం గెలుపోటములు దేవుడు నిర్ణయిస్తాడు. ఆట ఆడటమే మన లక్ష్యం, ఆటని ప్రదర్శించడమే మన లక్ష్యం. ఇప్పుడు నేను చెప్తున్నానండి, ప్లింటాపే గనక అలా రెచ్చగొట్టకపోతే 6 బంతులకి 6 రన్లు, సారీ 6 బంతులకి 6 సిక్స్లు ఆ రోజు వెళ్ళవు. ఆ రోజే కాదండి, ఆ తర్వాత మళ్ళీ ఇంకెప్పుడు వేయలేదు. మళ్ళీ అదే యువరాజ్ సింగ్ చాలా మ్యాచ్లు ఆడాడు, వేయలేదు. అంటే ఫ్లింటాఫ్ రెచ్చగొట్టడం వల్ల వేసాడు అనమాట. కావాలంటే యూట్యూబ్ లో ఉంటుంది చూడండి, యువరాజ్ సింగ్ 6 sixes అని కొట్టండి వచ్చేస్తుంది. 20 నిమిషాలు ఉంటుంది యూట్యూబ్, క్లియర్ గా గమనించండి. ఫ్లింటాఫ్ రెచ్చగొట్టాడు కాబట్టి కొట్టాడు. అంటే దీన్ని బట్టి నాకు అర్థమైంది, మనకు నో చెప్పే వాళ్ళే మనల్ని రెచ్చగొడుతున్నట్టు, మనల్ని చిరాకు తెప్పించే వాళ్ళే మనల్ని రెచ్చగొడుతున్నట్టు. ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, టీంలో ఉండొచ్చు, ఫ్రెండ్స్ లో ఉండొచ్చు, రిలేటివ్స్ లో ఉండొచ్చు, నైబర్స్ లో ఉండొచ్చు, మొత్తం మీద వాళ్ళు లేకపోతే కనుక వెళ్ళం. ఈవేళ నాకు 4 లక్షలు వస్తుందంటే మీ అందరి ముందు నేను చెప్తున్నాను, నా తొలినాళ్ళల్లో ఎవరైతే నన్ను డిస్కరేజ్ చేశారో, నాకు నో చెప్పారో, నన్ను వద్దన్నారో వాళ్ళ వల్లే నేను 4 లక్షలకు వచ్చానండి. ఈ రోజు నా వెన్నంటూ ఉండి నాతో నడుస్తున్న వాళ్ళ వల్ల అయితే కాదు, మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళ వల్లే. వాళ్ళు ఎక్కడున్నా నేను వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఇందులో ఉండటానికి వాళ్లే కారణం. దీంట్లో ఒక పట్టుదలతో, ఒక అంకిత భావంతో పనిచేస్తున్నానంటే వాళ్లే కారణం. మీ అందరికీ తెలుసు, నన్ను ఇలాగ అంటారు అనుకుంటాం కదా ఎవరైనా, ఎస్ వాళ్ళ వల్లే. వాళ్ళు ఎక్కడున్నా బాగుండాలి, వాళ్ళు ఎక్కడున్నా దేవుడు ఆశీర్వాదం ఉండాలి, వాళ్ళే శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ స్థాయికి తీసుకొచ్చిన వాళ్ళే మనస్ఫూర్తిగా మీ అందరి ముందు తెలియజేస్తున్నాను వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు నాకే కాదండి, మీ అందరికీ ఉంటారండి. Thinking your the problem. ఆలోచించండి. తెలివి తక్కువ వాడు, సారీ, తెలివి ఉపయోగించిన వాడు రాళ్ళు విసిరితే ఎవరైనా తిరిగి విసురుతాడు. తెలివిని ఉపయోగించేవాడు రాళ్ళు విసిరితే ఎవడైనా వీడి మీదకి, తెలివైన వాడు, తెలివిని ఉపయోగించేవాడు ఆ రాళ్లతో గోడను కడతాడు. ఏదో ఒక రోజున రాళ్లతో గోడ కట్టేశాక వాడు రాయి విసిరినా కూడా మనకు తెలియదు, విసురుతాడని కూడా తెలియదు, గోడ తగిలి కింద పడిపోతా పక్కన. అలాంటి పని చేస్తారు. మీరు తెలివిని, అందరికీ తెలివి ఉంది, ఉపయోగించే దాంట్లో ఉంటారా, ఉపయోగించని వాళ్ళల్లో ఉంటారా, మీరే ఆలోచించుకోండి. Thinking you are the problem. ఆలోచించడమే పెద్ద సమస్య అయిపోకూడదు. నెక్స్ట్ వచ్చి టేకింగ్ రిజెక్షన్ పర్సనల్లీ. అంటే మనకు మనమే ఇంక ఈ డైరెక్ట్ సెల్లింగ్ లో సక్సెస్ కాలేమేమో అని క్విట్ అయిపోతా ఉంటాం, రిజెక్ట్ అయిపోతా ఉంటాం. ఇంక అప్లైన్ కూడా చెప్పం, చాలా సున్నితంగా ఉంటది మన మనస్తత్వం. ఇంకా నాకు ఈ అవకాశం రాదేనేమో, నేను మాట్లాడలేకపోతున్నానేమో, నో ప్రాబ్లం. అందరూ అందరిలాగా మాట్లాడలేరు. సత్యబాబు గారి వెర్షన్ ఒకలాగా ఉంటుంది, సుధాకర్ సార్ వెర్షన్ ఒకలా ఉంటుంది, రమేష్ గారి వెర్షన్ ఒకలా ఉంటుంది, నా వెర్షన్ ఒకలా ఉంటుంది, ఈశ్వర్ గారి వెర్షన్ ఒకలా ఉంటుంది. నాలాగా అవ్వాలనుకోవటం తప్పు, నేను ఇంకొకరిలాగా అవ్వాలనుకోవటం తప్పు. ఎవరికి వారే ఒక ట్రెండ్ ఉంటుందండి. ఆ ట్రెండ్ సెట్ చేయడానికి ప్రయత్నించండి.